Friends good morning. Inter ఎగ్జామ్కు 5 నిమిషాలు లేటయిన ఓకే, నిర్ణీత టైంకు ఆలస్యమైన సెంటర్లోకి అనుమతి. రేపటి నుంచి ఇంటర్ ఎగ్జామ్స్, ఈ నెల 25 వరకు పరీక్షలు. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఇంటర్ పరీక్షకు సాంకేతిక నిఘా, రేపటి నుంచే థియరీ, 5 నిమిషాలు ఆలస్యమైన ఎగ్జామ్కు అనుమతి. ఇంతకుముందు 8:45 తర్వాత గేట్లు మూసేస్తారు, లోపలికి అనుమతించరు 15 నిమిషాల ముందు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు 9 గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా 9:05 కూడా ఎగ్జామ్ సెంటర్లోకి అలౌ చేస్తారు. ఏం పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదని నిన్న చెప్పినటువంటి మాటలు. అయినా ముందే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలి. ప్రతి ప్రశ్నాపత్రానికి యూనిక్ సీరియల్ నెంబర్, హాల్ టికెట్పై QR code, అన్ని చోట్ల సీసీ కెమెరాల పర్యవేక్షణ. హైదరాబాద్లో command control room, inter board కార్యదర్శి కృష్ణ ఆదిత్య. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నుంచి జరిగే ఇంటర్ వార్షిక పరీక్షలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించనున్నట్టు ఆ బోర్డు కార్యదర్శి కృష్ణాదిత్య వెల్లడించారు. ప్రతి పరీక్ష కేంద్రాన్ని సీసీ కెమెరాల పర్యవేక్షణలోనికి తెచ్చామన్నారు. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు గరిష్టంగా 5 నిమిషాలు ఆలస్యమైనా అనుమతిస్తామని చెప్పారు. ఈసారి ప్రతి ప్రశ్నపత్రానికి యూనిక్ సీరియల్ నెంబర్, పేపర్ ఎవరిదో తెలియక కనిపెట్టొచ్చన్నారు. హైదరాబాద్లోని ఇంటర్ బోర్డు నుంచి పర్యవేక్షించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 1532 పరీక్ష కేంద్రాలు, ఈ కేంద్రాలకు సీసీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్ వ్యవస్థకు అనుసంధానించామని తెలిపారు. ప్రతి పరీక్ష కేంద్రంలోనూ సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే ప్రశ్నాపత్రాలను తెరిచి పరీక్ష అయ్యాక సీల్ చేస్తామని చెప్పారు. ప్రథమ, ద్వితీయ సంవత్సరానికి కలిపి మొత్తం 9,96,971 మంది పరీక్షలు రాస్తారు. ఈ నెల 5 నుంచి 25 వరకు ఉదయం 9 నుంచి 12 గంటల వరకు ఎగ్జామ్స్ నడుస్తాయి. ఇంటర్ పరీక్షల విభాగం ముఖ్య అధికారి జయప్రదాబాయ్ ఇతర అధికారులతో కలిసి కృష్ణాదిత్య సోమవారం ఇంటర్ బోర్డు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పరీక్షలకు సంబంధించి ఏర్పాట్లు, విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా వివరించారు. మెయిన్గా విద్యార్థులకు ముఖ్యమైన సూచనలు ఏంటి అనేది ఒకసారి ఇక్కడ చూస్తే, విద్యార్థులు పరీక్ష కేంద్రానికి 8:30 వరకు చేరుకోవాలి. అంతకు ముందు వచ్చినా అనుమతిస్తారు. 9 గంటల తర్వాత 5 నిమిషాలు ఆలస్యమైనా అనుమతిస్తారు. అయితే ముందే పరీక్ష కేంద్రానికి చేరుకోవడం మంచిది. ఇక tgbie.cgg.gov.in website ద్వారా హాల్ టికెట్లు పొందొచ్చు. దానిపైన QR code ఉంటుంది. దానిని ఓపెన్ చేస్తే పరీక్ష కేంద్రం GPS చూసుకోవచ్చు. దీని ద్వారా ముందే పరీక్ష కేంద్రాన్ని గుర్తించవచ్చు. ఆన్లైన్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్న హాల్ టికెట్పై ప్రిన్సిపాల్ సంతకం లేకున్నా అనుమతిస్తారు. హాల్ టికెట్పై సమాచారం, మాధ్యమం తప్పుగా ఉంటే ఇంటర్ విద్యా అధికారుల దృష్టికి తేవాలి. ప్రైవేట్ కాలేజీలు ఏ కారణంలోనూ హాల్ టికెట్లు ఇవ్వడం నిలిపివేయకూడదు. ఇలా చేస్తే కఠిన చర్యలుంటాయి.
OMR barcode సహా 25 పేజీల బుక్లెట్ ఇస్తారు. ఇందులో సమాధానాలు రాయాలి. కాపీయింగ్కు పాల్పడితే క్రిమినల్ కేసులు తప్పవు. ఇంటర్ పరీక్షకు విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో రాయాలి. ఎలాంటి ఒత్తిడికి గురవ్వద్దు. ఎలా అనిపిస్తే అలా ఇట్లా అనిపిస్తే 14416 నెంబర్కి ఫోన్ చేసి టేమానస్ సహాయం తీసుకోవచ్చు. రిస్ట్ వాచ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, ప్రింటెడ్ మెటీరియల్, సెల్ ఫోన్లు పరీక్ష కేంద్రానికి అనుమతించరు. స్మార్ట్ వాచ్లు వస్తున్న నేపథ్యంలో రిస్ట్ వాచ్లను తొలిసారి నిషేధించారు. పరీక్ష సమయంలో టైం చెప్పేందుకు ఇన్విజిలేటర్ను అడగొచ్చు. మొత్తానికి ఎగ్జామ్కు ఎలాంటి వాచ్ను కూడా అలౌ చేయరు. ఏ వాచ్ను కూడా అలౌ చేయడం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇంటర్మీడియట్కి సంబంధించి.